ఏం చేస్తుంటారు?
ఈ కోచింగ్ కోసం వచ్చాను.
అది సాఫ్ట్వేర్ కోచింగ్ కోసం వచ్చారు. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
ఎవరు గెలిచినా జగన్ అయితే రాకూడదు అనుకుంటున్నా.
ఎందుకు?
ఎందుకంటే అక్కడ జాబులు లేక కదా ఇక్కడ కూర్చోను.
జాబులు గట్రా ఏం లేవు ఇప్పుడు మరి.
జాబులు గట్రా లేవని కాబట్టి ఇక్కడ ఇంత దూరం వచ్చాను.
ఓకే, జాబులు లేక ఇంత దూరం వచ్చారు అని అంటారు కదా. మరి రీసెంట్గా మరి IT companies అన్ని తీసుకొచ్చాం, ఇన్ఫోసిస్ వచ్చింది, విప్రో వచ్చిందని చెప్తున్నారు, అవన్నీ నిజాలా?
అవన్నీ నిజాలైతే ఇక్కడికి ఎందుకు వస్తామన్నా, అక్కడే ఉంటాం కదా.
ఓకే, అసలు డెవలప్మెంట్ ఏం చేయలేదంటారా?
డెవలప్మెంట్ చేయలేదంటే నాకైతే ఏమి ఏమి అనిపించలేదు.
మీకైతే ఏం కనిపించలేదు. మరి వెల్ఫేర్ స్కీమ్స్ బాగా ఇస్తున్నాము నైంటీ ఎయిట్ పర్సెంట్ అని చెప్తున్నారు.
అవన్నీ పబ్లిసిటీ కోసమేనా, ఇది ఒకటి మాట్లాడితే
ఓకే, ఇప్పుడు ఈ ఉచిత పథకాలు ఇవ్వడం మీ ఉద్దేశంలో మంచిదా కాదా?
వేస్టే. ఉట్టిగా ఫ్రీగా ఇచ్చేది ఏది తీసుకోకూడదు, ఏది తీసుకోకూడదు.
ఉచిత తీసుకోకూడదా? ఇప్పుడు దానివల్ల మీకు ఇబ్బంది ఏ విధంగా మీరైతే అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఫ్రీగా ఇచ్చినా కూడా మనకి లాస్ పడుతుంది ఎక్కడైనా కూడా. వాడు ఫ్రీగా ఇచ్చేయండి మళ్ళీ మన కాడ నుంచి లాగుతాడు కదా.
అంటే ఓకే, అంటే ధరలు సరుకులు పెరగడం అలాంటివి అన్నట్లుగా.
ఆ, అట్లానే జరుగుతుంది. ఏది ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, మీరైతే ఎవరు గెలవాలనుకుంటున్నారు ఫైనల్గా?
నేను ఎవరు గెలిచినా కూడా ఇప్పుడు ప్రస్తుతం జగన్కి అయితే గెలవకూడదు అనుకుంటున్నా.
జగన్ అయితే గెలవకూడదు అనుకుంటున్నారు.
జగన్ అయితే గెలవకూడదు.
ఓకే, ఇప్పుడు మరి జగన్ గారు అసలు యువతకు ఉద్యోగాలు కూడా ఏమి ఇవ్వలేదు, వాలంటీర్ ఉద్యోగాలు అని అంటున్నారు.
జగన్ ఏమి ఇవ్వలేదు,
అసలు వాలంటీర్ ఉద్యోగాలు అనేవి కరెక్ట్ అని అంటారా? ఒక డిగ్రీ చదువుకున్న వ్యక్తికి వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి ఐదు వేల రూపాయలు చేతిలో పెడితే అది కరెక్ట్ అని అంటారా?
వేస్ట్ అండి అది, ఎందుకు అనవసరం అది.
ఓకే, మరి చాలా మంది మేము చాలా గర్వంగా చేస్తున్నామని చెప్తున్నారు.
దేనికి గర్వం అండి? ఐదు వేలు ఇచ్చి ఏ పక్కకు వస్తాయి? కూరగాయల సరుకులకి వాడు పెట్టే రేట్లకే సరిపోవు.
ఓకే, ఇప్పుడు అందులో డేటా చోరీ జరుగుతుంది, డేటా అంతా ట్రాన్స్ఫర్ అవుతుంది నానక్రాము అని అంటున్నారు.
డేటా అంతా ట్రాన్స్ఫర్ అంటే
అది ఎంత నిజాలు అంటారా?
ఫ్యామిలీ డేటా మాత్రం వాడి చేతిలోనే ఉంటుంది కదా. వాడు వాడికి ఇష్టం వచ్చినట్టు వాడు వాడుకుంటాడు.
ఓకే ఓకే
ఏం చేసినా గవర్నమెంట్ వాడి చేతిలో ఉంది కాబట్టి ఎట్లా చేసినా కుదురుతుంది.
ఓకే, మీరైతే జగన్ గారు రాకూడదు అనుకుంటున్నారు. ఇప్పుడు
మనకి జాబులు రావాలంటే జగన్ రాకూడదు అంతే.
జగన్ రాకూడదు అని అంటారు. మీకు జాబ్ రాకో రా
జనాలకి జాబులు రావాలంటే జగన్ ఉండదు.
జగన్ అయితే ఉండకూడదు, ఇంటికి పంపించేస్తాను అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే కేసీఆర్ గారు బాగానే డెవలప్ చేశారని చెప్పి చాలా మంది చెప్తారు.
ఉమ్,
మరి అంత డెవలప్ చేసిన మనిషిని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టేశారు. ఈసారికి నువ్వు పక్క కూర్చో అన్నట్టు ఆయన తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టారు.
ఉమ్,
మరి జగన్ గారి పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే? అసలు ఏమీ చేయలేదని మీరే అంటున్నారు కదా, ఈయనైతే ఏం చేస్తారు అనుకుంటున్నారు ప్రజలు?
ఉమ్. ఇక్కడి గురించి మనకు తెలియదు కదా, ఇక్కడి గురించి మనకు తెలియదు కదా.
ఓకే, మీరైతే జగన్ అయితే రాకూడదు.
నేనైతే అక్కడ ఏం లేకనే కదా ఇంత దూరం వచ్చాను.
ఓకే, మీదైతే ఏ నియోజకవర్గం?
ఉం?
మీదే నియోజకవర్గం?
మాది ప్రకాశం డిస్టిక్ అండి.
ప్రకాశం డిస్టిక్.
ఆ, ప్రకాశం వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీ ఏరియాలో అభివృద్ధి అనేది కనీసం రోడ్లు డెవలప్మెంటు, సిమెంట్ రోడ్లు కానీ, లేకపోతే ఈ ఇల్లు పథకాలు అలాంటివన్నీ ఏమైనా వచ్చినాయా, లేకపోతే అవన్నీ పుకార్లు?
ఇల్లు పథకాలని ఉన్నోళ్ళకే వచ్చాయి.
అదే.
మాకు ఇప్పటికీ మాకు ఏ స్థలం లేదు, మాకే రాలేదు ఇల్లు.
ఓకే, మీకైతే ఏం రాలేదు.
ఎట్లా ఉంటుందో చూడు మళ్ళీ. మాకు రాలేదు అసలు, మాకు ఏ ప్లేస్ కూడా లేదు.
ఓకే, మీ ఏరియాలో రోడ్లు అనేవి బాగున్నాయి అసలు?
రోడ్లనే అంటే రోడ్లు రోడ్ల మీద పథకాలు వస్తాయి, ఆ డబ్బులన్నీ గుంజే వాళ్ళు గుంజుతారు.
ఓకే
చేస్తున్నామని పేరుకు చేస్తారు, చేస్తున్నామని చేస్తారు, అట్లనే ఉంటాయి.
ఓకే
అందుకే గుంటలు గుంటలు ఉంటాయి.
ఓకే గుంటలు ఉంటా అంటారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మీకు ఆంధ్రాకి అసలు క్యాపిటల్ లేదన్న?
నాకే తెలియదన్నా,
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మూడు రాజధానులు అని అన్నారు కొంతమంది, కొంతమంది అమరావతి రాజధాని అన్నారు. మీ ఒపీనియన్లో అసలు ఆంధ్రాకి రాజధాని ఉందా లేదా? ఉంటే దాని పేరేంటి?
నాకే తెలియదు అంటున్నా కదా, ఉందని కూడా నాకే తెలియదు ఇప్పుడు దాకా. ఆడు ఇంకా పెట్టిండో పెట్టేది కూడా నాకు తెలియదు.
ఓకే ఓకే
అట్లా జరుగుతుంది ఆడ.
ఓకే అసలు మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ మంచిదా కాదా మీ ఉద్దేశంలో?
ఎందుకన్నా వేస్ట్. మూడు రాజధాని ఏం చేస్తున్నారు?
ఒక రాజధాని బెటరా, మూడు రాజధానులు బెటరా? అసలు ఉంటే ఏదైనా బెనిఫిట్ ఉందా?
రాజధాని అయితే రాజధాని అయితే కన్ఫామ్గా ఉండాలి కదా, అంటే ఒక్కటే ఉండాలి క్యాపిటల్.
ఉమ్.
మూడేం చేసుకుంటాం?
మరి కొ- మరి మొన్న రీసెంట్గా అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు అసలు రాజధానితో పని ఏముందని నన్ను అడుగుతున్నారు. అసలు రాజధాని అవసరం లేదంటారా మీ ఉద్దేశంలో?
రాజ
ఒక స్టేట్కి రాజధాని ఉండాలా వద్దా?
ఉండాలి, కన్ఫామ్గా ఉండాలి. ఎందుకు ఉండాలంటే వాడికి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఆయనకు తెలియాలి కదా ఫస్ట్.
ఓకే, రాజధాని అయితే ఉండాలా అని అంటారు. ఇప్పుడు మీ ఉద్దేశంలో ఎవరు గెలుస్తారు పోనీ?
I think మనకి జాబులు రావాలంటే జగన్ రావాలన్నా.
అది అంటే గెలి ఒకవేళ జగన్ కా జగన్ ఓడిపోతారంటే ఎవరో ఒకరు గెలవాలి కదా, ఆ గెలిచే వ్యక్తి ఎవరు అనుకుంటారు?
ఒకవేళ వచ్చి గెలిస్తే ఎవరొకరు ఎవరు అనుకుంటారంటే ఇప్పుడు ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి నేను అది గెలవచ్చు అనుకుంటున్నాను.
టీడీపీ జనసేన పొత్తా మీరు అనుకునేది?
నేను అనుకుంటున్నాను.
అది ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లు వస్తాయి అనుకోండి?
గెలిస్తే ఎన్ని సీట్లు వస్తాయంటే గెలిస్తే ఇంక గెలిచినట్టు, ఎన్ని సీట్లు వస్తే మనం చెప్పలేము.
అంటే ఎనభై ఏడు గెలవాలి నూట డెబ్బై ఐదుకి. మీరైతే వంద ప్లస్ వస్తాయి అనుకుంటారా, లేకపోతే వంద దగ్గరలోకి వస్తారు అనుకున్నారా?
వంద దగ్గరలోకి వస్తారు అనుకుంటున్నాను.
అంటే అంటే యావరేజ్గా గెలుస్తారు, అది మెజారిటీది కాకుండా మీ ఒపీనియన్లో.
అనుకున్నా
అది ఫైనల్గా మీ ఒక్క మాటలో ఏం చెప్తారు మీరైతే?
మాకు జాబుల కోసం జాబులు రావాలంటే మా ప్రభుత్వం మారాలి.
అది జగన్ అయితే ఇంటికి పంపించేయాలంటారు మీరు.